తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi hello welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున్ శర్మ గారు. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
ఫిబ్రవరి నెలలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. కుంభరాశి వాళ్ళ యొక్క గ్రహగమన గతులు, గ్రహ సంచార వీక్షణాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ముందుగా కుంభరాశిలో జన్మంలో శని, అలానే ద్వితీయంలో రాహు, తృతీయంలో గురువు యొక్క సంచారం, అలానే అష్టమ స్థానంలో కేతు యొక్క సంచారం, అలానే ఏకాదశ ద్వాదశాల్లో శుక్రుడు శుక్రకుజుల యొక్క సంచారం, అలానే వ్యయస్థానంలో కూడా రవిబుధులు, జన్మంలో కూడా రవిబుధులు ఉండటం జరిగింది. అంటే పదో తారీఖు వరకు ఒక రకంగాను, పది దాటిన తర్వాత మరొక రకంగాను, అంటే పక్షపరంగా ఒక రకంగాను, ఆ పక్షం చివరి పక్షంలో మరొక రకంగాను ఉంటుంది. ఇక్కడ పూర్తిగా సంపూర్తిగా మనం చూస్తే ఇక్కడ ఏదైతే గ్రహాలు ఉండటం వల్ల వీళ్ళకి రవి యొక్క బలం వల్ల ఉద్యోగపరంగా ప్రమోషన్లు రావటం, అలానే శుక్రగ్రహ అనుకూలత వల్ల కూడా చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలానే చదువుల యొక్క ప్రయత్నాలు సఫలీకృతం కావటం, గురువు యొక్క బలం వల్ల గురువు మిశ్రమైన ఫలితాన్ని ఇస్తారు కాబట్టి తోటి వారితోటి ఎడ్యుకేషన్ పరంగా ముందుకు వెళ్ళే అవకాశం అనేది విద్యార్థులు బాగా ఎక్కువ ఉంటాం. ఏకాగ్రత కోల్పోకుండా ఏకాగ్రత దీక్ష అనేది ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. అలానే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగం వాళ్ళకు కూడా తో చాలా అనుకూలమైన ఫలితాలు, అంటే వ్యాపార భాగస్వామ్యం బాగా కలిసి రావటం, ఉద్యోగ ప్రయత్నాలు కూడా సఫలీకృతమయ్యే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అలానే తోబుట్టువులతో సంబంధ బాంధవ్యాలు కూడా బాగా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే వాళ్ళ యొక్క బంధమే కాకుండా ప్రేమతోటి వ్యవహరించే తీరు ఒకటి, అలానే ఆర్థిక సంబంధాలు మెరుగుపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే ఆరోగ్య విషయంలో కూడా కొంత హెచ్చుతగ్గులతో నిండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. హెచ్చుతగ్గులతో నిండటం ఒకటిను కొంత అది పదో తారీఖు వరకు, తర్వాత మంచి ఆరోగ్యం కూడా కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే క్రమశిక్షణ తోటి మెలిగే అవకాశాలు ఎక్కువగా ఉండటం, దినచర్యలో కొంత మార్పులు జరగటం బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే ప్రతి పనిలో కూడా కొంత ఆర్థిక స్థితిగతుల విషయంలో బ్యాలెన్స్గా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే నూతన వ్యాపారాన్ని ప్రారంభం చేయొచ్చు, నూతన ఉద్యోగాలు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, విదేశాలకు వెళ్ళే అవకాశాలు, ప్రయాణం వల్ల కూడా లాభాలు ఉండటం, ప్రతి వాళ్ళు కూడా వీళ్ళతో సుముఖంగా మాట్లాడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఏదైతే వాళ్ళతో మాట్లాడే విధానంలో కూడా ఆలోచన సరళి బాగా పెరుగుతుంటుంది. అంటే ఆలోచన సరళి ఎప్పుడైతే మనకు బాగా పెరిగిందో అనుకూలమైన రిజల్ట్స్, అనుకూలమైన పవనాలు బాగా పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందువల్ల వీళ్ళ యొక్క ప్రయత్నాలు సఫలీకృతమయ్యే, కంప్లీట్గా సఫలీకృతమయ్యే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. దానివల్ల వీళ్ళకి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆవేశం అనేది అనర్థాలకు దారితీసే అవకాశం ఉంటుంది. ఆవేశపడకుండా ముందుకు వెళ్తే మనకి మంచి గొప్ప రిజల్ట్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. జీవితం యొక్క ఆర్థిక కోణాన్ని కూడా పరిశీలిస్తే ప్రారంభం అనుకూలంగా ఉంటుంది, తర్వాత బాగా అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలా రెండో ఇంట్లో రాహు ఉండటం, అలానే పదకొండో ఇంట్లో కుజుడు, శుక్రుడు వల్ల ఆర్థిక స్థితి పెరిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఆర్థిక పరంగా అనుకూలత అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. ప్రధానంగా వీళ్ళ యొక్క స్థితిగతుల్ని మనం చూస్తే గత నెల కంటే కూడా ఈ నెలలో బాగా ప్రోద్బలం ఒకటి, వాళ్ళ యొక్క ఆలోచన సరళిలో మార్పులు, సహకరించే వ్యక్తులు అంటే బంధువులు, మిత్రులు సహకార సహకారం అనేది బాగా ఎక్కువ వస్తుంది. ఆ సహకారం వల్ల అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అలానే సినిమా యాక్టర్స్ కానీ, రాజకీయ నాయకులకు కానీ, చిరు వ్యాపారులకు కానీ, పెద్ద వ్యాపారులకు కానీ బాగా లాభాలు కలిసి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అయితే ఏంటంటే వీళ్ళకి ఏంటంటే కుంభరాశి వాళ్ళకి జన్మంలో శని ఉన్నాడు. ఏదో ఆరోగ్యపరంగా కొద్దిగా జాగ్రత్తగా వాహనాల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్త ఉండటం, సముద్ర మార్గంలో నీటి మార్గంలో కూడా జాగ్రత్త ఉండాలి. అంటే మన కాలం అనేది బాగలేదనుకోండి, మనం ఎంతవరకు జాగ్రత్తగా ఉండాలో అంతవరకు జాగ్రత్తగా ఉండి ముందుకెళ్ళటమే చాలా బెటర్గా ఉంటుంది. అలానే కేతువు యొక్క బలం వల్ల ఆధ్యాత్మిక కార్యక్రమం, ధార్మిక కార్యక్రమం, డబ్బు సహాయం చేయటం, అలానే గుళ్ళకు వెళ్ళటం, అలానే బట్టలు సహాయం చేయటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అనుకూలంగా ఉండటం, ఆర్థిక సమస్యలను తగ్గటం, వ్యా ఇళ్ళు కొనుగోలు చేయటం, భూములు కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే అన్ని రకాలైన పనులకి వాళ్ళకు అనుకూలమైన ఫలితం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే గ్రహ సంచార వీక్షణం అంతా కూడా వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి నష్టం జరిగే అవకాశం అనేది లేదు, లాభం కలిగే అవకాశం ఉంటుంది. అంటే ప్రతి పనిలో కూడా వాళ్ళు ముందుకు వెళ్తారు. ఒక్క శరీరపరంగా స్కిన్ సంబంధించిన ఎలర్జీ విషయంలో జాగ్రత్త ఉండాలి. అంటే చర్మ వ్యాధుల విషయంలో కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. అలానే గ్యాస్ట్రిక్ సంబంధించిన ట్రబుల్స్ లేకుండా కాపాడుకోవాలి. అలానే కాళ్ళకి చేతులకి దెబ్బలు తగలకుండా చూసుకోవాలి. అలానే దీర్ఘకాలిక వ్యాధుల వాళ్ళు దెబ్బలు తగిలితే కొంత పుండు అనేది బాగా పెరుగుతుంది కాబట్టి అది కొంత పెరగకుండా చూసుకోవడం చాలా మంచిది. అలానే తలనొప్పి వచ్చే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఆ తలనొప్పి అంటే హెడ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి అతిగా ఆలోచన చేయొద్దండి. అతిగా ఆలోచన చేయటం వల్ల మన నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఏది కూడా కొన్ని కొన్ని విషయాలను జీవితంలో పట్టించుకుంటే ముందుకు వెళ్ళలేరు. జీవితాన్ని సాఫల్యత చేసుకోవాలంటే కొన్ని విషయాల్ని మనం వెళుతూ ఉంటాం, ఈదుతూ ఉంటాం. నదిలో ఈదుతూ ఉంటుంటే ఆ థ్రెడ్ తోటి ఈదుతూ ఉంటంగా వెనక్కి వెళ్ళిపోతుంటాయి నీళ్లు. వెనక్కి వెళ్ళంటే గత విషయాలని అర్థం. అది వరకు సినిమాలో ఫ్లాష్ బ్యాక్ అని చూపిస్తుంటారు, వెనక్కి వెళ్ళిపోతుంటాయి విషయాలన్నీ. అంటే ఎలా అంటే చాలా సినిమాల్లో, ఓల్డ్ సినిమాలు ఎలా ఉంటుందో, కారు నడిపే వాళ్ళకి ఎలా స్క్రీన్ పెడతారంటే ఆ స్క్రీన్లో చెట్లు వస్తూ ఉంటే వెనక్కి వెళ్ళిపోతుంటాయి, వాళ్ళే నడపరు.
అలాగ జీవితం ఏదైతే ఉంటుందో జీవితం అనేది వెనక్కి వెళ్ళిపోతుంటుంది, అది ఇక మన చేతుల్లో ఉండదు. ఇప్పుడున్న జీవితాన్ని ఇప్పుడు భవిష్యత్తుకి ఎలా నెమరేసుకోవాలి, ఎలా దాన్ని సెట్ చేసుకోవాలని కొన్ని ఆలోచనలు చేయాలి. ఆలోచనలు చేయటం వల్ల ఏంటంటే మనకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాంటి విషయాల మీద మనం దృష్టి పెట్టాలి. కొంత నరదృష్టి కూడా ఉండే అవకాశం ఉంటుంది. స్త్రీలకు వచ్చేటప్పుడు అనుకూలమైన కాలం. శుక్రగ్రహ ప్రభావం వల్ల, గురువు యొక్క ప్రభావం వల్ల గతంలో ఏదైతే ఆగిపోయిన సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆగిపోవటమే కాదు, తన పిల్లల యొక్క శ్రద్ధ పెట్టడం, అలానే వాళ్ళ యొక్క చదువుల్లో మార్పులు, అలానే వాళ్ళ తమ్ముళ్ళ విషయంలో కానీ వాళ్ళ బంధువుల విషయంలో చాలా ఏకాగ్రతతో ఉండటం, అనుకూలమైన సాధించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే అనుకూలంగా ఉండటం, ప్రతి పనిలో కూడా ఆతృత ఆందోళన లేకుండా అనుకూలమైన స్థితులు చేసుకోవడానికి అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళకి దాదాపుగా వీళ్ళకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చాలా బాగుందని చెప్పుకోవచ్చు. మిగతా రిమైనింగ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కొంత రెమెడీ చేసుకుని ముందుకెళ్తే చాలా మంచిది. ఎందుకంటే ఎలాంటి శని ఎల్నాటి శని యొక్క ప్రభావం కుంభంలో శని ఉన్నాడని చాలామంది భయపడుతుంటారు. భయపడక్కల్లా, గోచారం ఎప్పుడు కూడా ట్వంటీ పర్సెంట్ మాత్రం twenty to thirty percent results ఇస్తుంది. మిగతావన్నీ కూడా డిపెండ్స్ ఆన్ మీ బర్త్ చార్ట్ మీద డిపెండ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏం ఆందోళన చెందాల్సిన పని లేదు. ఇంకా ప్రత్యేకంగా ఓ రెమెడీ చెప్పాలి కుంభరాశి వాళ్ళకి. శనివారం శనివారం చక్కగా తల మీద స్నానం చేసి సబ్బు రుద్దుకోకుండా ఆంజనేయ స్వామి దేవాలయంలో మన ఇంటి దగ్గర బియ్యాన్ని దంచితే నూకలు అవుతాయి. నూకలు, పంచదార, నల్ల నువ్వులు పెట్టి ఒక చిన్న పొట్లం కట్టుకొని జేబులో కానీ లేదా చేతిలో కానీ స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా పట్టుకొని పట్టుకొని ఇలా తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి ఆంజనేయ స్వామి దేవాలయం శనివారం పూట. అలా ప్రదక్షిణ చేసిన తర్వాత ఆ ఏదైతే ఆ నూకలు, బియ్యం నూకలు, తర్వాత వచ్చేటప్పటికల్లా నల్ల నువ్వులు, పంచదార, చక్కెర అవి తీసుకొచ్చి నల్ల చీమలకు పడేయాలి తొమ్మిది ప్రదక్షిణాలు చేసిన తర్వాత. అలాగా ఒకవేళ నల్ల చీమలు లేదనుకోండి ఉదాహరణకి, అక్కడ మూలకి పడేయాలి. ఆ మూలకు పడేయటం వల్ల ఏదో చీమలు వచ్చి తింటాయి. ఇది చాలా ప్రాచీనంలో చెప్పబడ్డ రెమెడీ. ఇది ఇప్పుడప్పుడు కాదు, చాలా వందల సంవత్సరాల క్రితం ఇది ఏదైతే మనకి దోషం శని వల్ల దోషం పోవటానికి మొట్టమొదటి రెమెడీలో ఈ తైలాభిషేకం చేయకముందే, అంటే తైలాభిషేకం అప్పుడు చెప్పలా, దానికంటే ముందు పురాతన రెమెడీ పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల యాభై చాలా సంవత్సరాల క్రితం చెప్పిన శాస్త్ర పరిహార శాస్త్రంలో చెప్పిన ఈ రెమెడీ అనేది చాలా మంచి రెమెడీ. ఇది ఇది పురాతన రెమెడీ కాబట్టి శని యొక్క దోషానికి నిజమైన పరిష్కారం అదే. ఈ రెమెడీ చేసుకుంటే చాలా చక్కగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
కుంభరాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుందని చాలా చక్కగా చెప్పారు గురుగారు. Thank you.
Survey జనా సుఖినో భవంతు.
చూశారు కదా ఫిబ్రవరి నెల కుంభరాశి ఫలితాలు. ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.